సైనస్ ఆస్తమా ఈజీగా తగ్గిపోతుంది. రోజుకు 15 నిమిషాలు ఇలా చేస్తే చాలు. మనం తింటున్న ఆహారం నుంచి పీలుస్తున్న గాలి వరకు ప్రతిదీ కాలుష్యమైపోతున్నాయి. దీని కారణంగా మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. అందులో ఎక్కువగా బాధపెడుతున్నవి శ్వాస సంబంధిత సమస్యలు. ఇవి మనిషి ఆరోగ్యాన్ని చాలా దెబ్బతీస్తాయి. ఈ ఆస్తమా వంటి శ్వాస సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు ఎక్కువవుతున్నారు. ఈ సమస్యను నియంత్రించడానికి చికిత్సలు మరియు మందులు తీసుకునే వారు కూడా ఉన్నారు. కానీ కొన్నిసార్లు అవి సరైన ఫలితాలు ఇవ్వకపోవచ్చు. ఈ రోజు ఆస్తమా నుండి ఉపశమనం పొందేందుకు సహాయపడే ఒక ప్రత్యేకమైన పద్ధతి గురించి తెలుసుకుందాం. అది హమ్మింగ్. మీరు రోజుకు 15 నిమిషాలు ఈ సాధనను చేస్తే మీరు శ్వాసకోశ సమస్యలలో చాలా వరకు మెరుగుదల చూడవచ్చు. ఇప్పుడు ఈ పద్ధతి మరియు దాని ప్రయోజనాల గురించి మరింత వివరంగా తెలుసుకుందాం. నోరు మూసుకుని శబ్దం చేస్తే మీ శ్వాస సంబంధిత సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. అసలు ఈ ప్రక్రియ చేయడం ద్వారా శరీరంలో నైట్రిక్ ఆక్సైడ్ ఉత్పత్తి పెరుగుతుంది. పరిశోధకుల ప్రకారం హమ్మింగ్ చేసే సమయంలో నైట్రిక్ ఆక్సైడ్ స్థాయి 15 రెట్లు పెరిగిపోతుంది. హమ్మింగ్ చేయడం వల్ల సైనస్ సమస్యలు మరియు ఇన్ఫెక్షన్లు కూడా తగ్గుతాయి. ఇది సైనసైటిస్ మరియు ఆస్తమాను తగ్గించడంలో ఉపయోగకరమైనది. నైట్రిక్ ఆక్సైడ్ ప్రాముఖ్యత. నైట్రిక్ ఆక్సైడ్ శరీరంలో సహజంగా ఉత్పత్తి అయ్యే ఒక రసాయనము. ఇది శ్వాస మార్గాలను తెరవడంలో సహాయపడుతుంది. బ్రోంకోడైలేటర్గా పనిచేసి వాయుమార్గాలను సడలించడానికి దోహదపడుతుంది. అవి సన్నగా కాకుండా నిరోధాన్ని తగ్గిస్తుంది. ఆస్తమాలో ఊపిరితిత్తుల వాయుమార్గాలు ఊబించిపోతాయి. ఈ సమస్య కారణంగా శ్వాసలో ఇబ్బంది, దగ్గు, జలుబు వంటి అనేక లక్షణాలు కనిపిస్తాయి. ఈ సమస్యకు శ్వాసకోశంలో కఫం చేరటం, దగ్గు, ఛాతీ బిగుతు వంటి లక్షణాలు కలుగుతాయి. ఈ పరిస్థితి మరింత తీవ్రతరమైన సైనస్ ఇన్ఫెక్షన్లకు దారితీస్తుంది. దీర్ఘకాలిక సైనస్ సమస్య కూడా ఆస్తమాకు కారణం అవుతుంది. అందుకే హమ్మింగ్ చేయడం ద్వారా మీకు ఉపశమనం లభిస్తుంది. హమ్మింగ్ చేసే సమయంలో మనస్సు రిలాక్స్ అవుతుంది. అలాగే మీరు సంతోషంగా ఉంటారు. ఇది మంచి హార్మోన్లను విడుదల చేస్తుంది. తద్వారా మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచడం, కాలానుగుణ వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. హమ్మింగ్ రక్తపోటు నియంత్రణలో మరియు గుండె ఆరోగ్యంలో సహాయపడుతుంది. హమ్మింగ్ మీ దృష్టిని పెంచుతుంది. మెరుగైన ఏకాగ్రత మరియు జ్ఞాపక శక్తిని అందిస్తుంది. ఇది ఒత్తిడిని తగ్గించి మంచి నిద్ర పొందడంలో సహాయపడుతుంది. హమ్మింగ్ ధ్యానం సమయంలో ఓం జపం కూడా చేయవచ్చు. మీరు కూర్చుని చేయాల్సిన అవసరం లేదు. మీరు ఏ సమయంలోనైనా హమ్మింగ్ చేయవచ్చు.
ఇలా రోజుకు కొద్ది నిమిషాలు హమ్మింగ్ చేయడం అనేక ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. ముఖ్యంగా శ్వాసకోశ సంబంధిత సమస్యల నుంచి బయటపడడానికి ఇది సహాయపడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.